ఎల్గూ నమస్కార నేను తోడతా రెసిపి మెంతివ ఇది హేగమాోదు అంత నోడ్క మొద్దు కట్మీ ఇట్క మెంత సొప్పు ఒన్ బట్లు మే అక్కరి పుదీనా హిరు మెణిన్కాయ ఈరు ఇదు చుంటి బి టాటో ఇష్టో అసే మతే పలావ్ ఐటెమ్స్ చక్క లవంగ ఏలకి స్టార్ ఫ్లవరు సోంపు మే పలావ్ ఎల్ హటాణి ఒన్ కప్ తినీ మొదలగు నూ మిక్సి జార్ శుంఠి ఒం స్వల్ప బిన్స్ప హెణికాయ స్వల్ప మే ఇది కొత్తిమీరీ పుదీనా ఇష్టి నూ పేస్ట్ మార్కొ కొత్మరి పుదీనా హాక్రింద స్వల్ప గ్రీన్ కలరు చనెట్ చనగితే ఇష్టం హాక నన పేస్ట్ మూడు గ్యాస్ హచ్కొండ గ్యాస్ మేలు కుక్కర్ ఇక అది ఇష్టో అసూ ఎన్నె హాకూ ఎణ బ నంతర పలవ్ స్పైసస్న నన్ను ఇక హాకూ అది స్వల్ప ఫ్రై ఆ ఇది ఫ్రై ఆతాం స్వల్ప కట్మీట్కెర ఈరుళ్ళిన హాకీ అది కలర్ చేంజ్ ఆగవర్గూ ఒ నిమిష ఆగ్రై మాకో ఫ్రై మాకు నంతర నే రుబ్బిట్క శుంఠి వెళ్ళి పేస్ట్ ఏమో అదన ఇక మిక్స్ మూడు అదూ కలర్ చేంజ్ ఆగోవర్గ్గు హివాసినూ ఫ్రై మాకు కట్మెట్టుకుని అంత మెంతె సొప్పన హాకీ ఫ్రై మాకు నో ఇవగా మెంతె సొప్ హాకీ ఫ్రై మా అద్రీ హ ఇవ్వంతహి ఏని అదూ హె అదామే నేను టమెటో హాకూ స్వల్ప హటాణి హాకూ ఫ్రై మాకు మొదలగే నన్ను టమెటో ఏమకిాకరే మెంతెసొప్పు ఎణల స్వల్ప ఫ్రై అనే స్వల్ప కహి హబిడత ఇలా ఫ్రై ఆక్తాదం అదకెస్ బో అప్పు అరశ నన్నకి చికన్ మసాలా ఆడ్ మి చికన్ మసాలాక్రిందేస్ట్ తుందమో బాత్కు సహ నాకే హిందే వీడియోదీ నన్ను ఇక్క ఆతాది చికన్ మసాలా చనగితే మనల్ని యాూస్ మో అదా హోబోదు ఇదా వైద్యు నిమిష ఇద ఫ్రై మా అది సొప్పు మెంతె సొప్పు సాఫ్ట్గా ఆగితే నన్ను ఇకే తొల్కొం అక్కడు అద్ర జొతే నిమిష అదన ఫ్రై మో ఫ్రై మాకు మేలు ఎస్ బో అురు హాకెకూ నెన్ గ్లాస్ అక్క ఎర గ్లాస్ నీరు హీ ఇది ఫ్రై ఆగ్ నీరు ఫ్రై ఆగ్ నర అది స్వల్ప కదీ కదీతాం కొత్తిమీరీ పుద్ధన హాకీ ముచ్చలా ముచ్చి ఎరడు కూబు కూగ్స్కోర ఎరడు కూతక్షణ ఈ థర మెది భలర్ఫుల్గా నోడకే కలర్ఫుల్గా బట్ టేస్ట్ అల్టిమేట్ సూపర్గీరు ఫ్రెండ్స్ ఒసరి నీవు ఫ్రెండ్ మి ట్రై మా ನನ್ನ ವೀಡಿಯೋ ಏನಾದರೂ ಇಷ್ಟ ಆದರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಕೊಳ್ಳಿ ಮೆಂತ್ಯಭಾ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಒಂದೇ ಒಂದು ಸಾರಿ ಟ್ರೈ ಮಾಡಿ ನಾನು ಇದಕ್ಕೆ ಮೊಸರು ಬಜ್ಜಿ ಕಾಂಬಿನೇಷನ್ ಹಾಕೊಂಡು ಸರ್ವ್ ಮಾಡ್ಕೊಂಡು ತಿಂತಾಯಿದ್ರೆ ಸೂಪರಾಗಿರುತ್ತೆ ಆ್ಯಕ್ಚುಲಿ ಇದಕ್ಕೆ ಚಟ್ನಿ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಚಟ್ನಿಗೆ ಮೊಸರು ಬಜ್ಜಿಗೆ ತುಂಬ ವ್ಯತ್ಯಾಸ ಮೊಸರು ಬಜ್ಜಿಗೆ